రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం వచ్చేసరికి పాలేరు నియోజకవర్గం అయితే రావడం జరిగింది. పాలేరు దగ్గర నుంచి ఒక ఇరవై కిలోమీటర్ల ఏరియా అనమాట ఇదంతా కూడా. ఎక్కడ చూసినా కానీ మొత్తం కూడా మనకి paddy కనిపిస్తూ ఉంటుంది. paddy అనేది మన తెలంగాణ కానీ ఆంధ్ర కానీ మొత్తం ఎక్కడ చూసుకున్నా కూడా అంటే వరి వరి అనేది ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. సో మెయిన్గా ఏంటంటే ఈ వరిలో అధిక పిలకలు రావాలి, అధిక దిగుబడులు రావాలి అని అంటే కొన్ని రకాల యాజమాన్య పద్ధతులు అనేవి సరిగా చేసుకోవాలి. సరిగా చేసుకోలేకపోవడం వల్లనే మనకి దిగుబడులు అనేవి సరిగా రావట్లా. వాస్తవంగా ఏంటంటే కాంప్లెక్స్ ఎరువుల పాత్ర అనేది చాలా ఎక్కువ. ఏది మనకి వరిలో యాజమాన్య పద్ధతిలో మెయిన్గా కాంప్లెక్స్ ఎరువులు ఎన్పికే, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్ ఈ మూడు కూడా సమపాళలు అందించినప్పుడే మనకి అధిక దిగుబడులను సంపాదిస్తాం. ఈ మూడే కాదు, వీటితో పాటుగా మనం పోషకాలు కూడా అందించాలి మొక్కలకి. పోషకాలు అందించినప్పుడే అది కంకులు అంటే మనకి ఎంత ఎన్ని పిలకలు వస్తాయో అన్ని పిలకలకి కూడా కంకులు రావడం అనేది చాలా ఇంపార్టెంట్. పిలకలు ఒకటే పెట్టంగానే అందులో సగం వీటికి కంకులు వచ్చి సగం వీటికి కంకులు రాకుండా కొన్ని గింజలు తాలుపోవటం ఇట్లాంటివి జరిగినప్పుడు కూడా మనకి దిగుబడులు సరిగా రావు. మరి ఇవన్నీ బాగా రావాలంటే మనం ఏం చేయాలి? మెయిన్గా ఏంటంటే వరి పొలాల్లో ఎక్కువగా రైతులు మొదటిగా దుక్కి దున్ని లాస్ట్ ఆఖరి దుక్కిలో డిఏపి కానీ యూరియా కానీ ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు. సో వాస్తవంగా డిఏపి వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. దాని తర్వాత మనకి మనం ఏదైతే మనం వరి నారు కనుక ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత పదిహేను నుంచి నలభై రోజుల మధ్యలో ఎక్కువగా మనం కాంప్లెక్స్లు వేస్తూ ఉంటాం. ఒక మూడు దఫాలుగా వేస్తాం. మొదటి మొదటి దఫాలో ఏమేయాలి, రెండో దఫాలో ఏమేయాలి, మూడో దఫాలో ఏమేయాలి అని చెప్పేసి పూర్తి సమాచారం అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా ఈ వీడియోని పది మంది రైతులకి షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి రైతుకి కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలియాలి. ఎందుకంటే దిగుబడులు ప్రతి రైతు సంపాదించాలి, ఎంతో కొంత ఒక రూపాయి సంపాదించుకోవాలంటే ఈ విధమైన జాగ్రత్తలు తీసుకుంటేనే మనకు ఆ దిగుబడులు అనేవి రావడం జరుగుతూ ఉంటుంది. సో మెయిన్గా మనం చూస్తున్న ఈ పొలం వచ్చే దగ్గర దగ్గర నాటుకున్న తర్వాత ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు దాటింది, ముప్పై రోజులు దశకు వచ్చింది అనమాట. కానీ అనుకున్నంత పిలకలు అయితే ఇందులో లేవు. దీంట్లో అనుకున్న పిలకలు అంటే గ్రీనిష్ కనబడుతుంది, బాగానే బాగానే ఉంది, ఇందులో ప్రాబ్లం అయితే పెద్దగా ఏం లేదు. అక్కడక్కడ కొద్దిగా ఎరుపు కనిపిస్తుంది, జింకు లోపం అనేది ఉంది. వాస్తవంగా జింకు లోపం అనేది ప్రతి దాంట్లో కూడా వస్తూనే ఉంటుంది. సో దానికి రీజన్ కూడా మీకు చెప్తాను, దాన్ని ఎట్లా అధిగమించాలని కూడా ఖచ్చితంగా ఈ వీడియోలో చెప్తాను మీకు. మెయిన్గా ఏంటంటే మొదటి దఫా ఎరువులు వేసేటప్పుడు యూరియాని కానీ దాంతోపాటుగా ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ ఎక్కువ మంది రైతులు వేస్తూ ఉంటారు. సో మీ యూరియా అన్న వేసుకోండి, ఇరవై ఇరవై సున్నా పదమూడు అన్న వేసుకోండి, ఏదన్నా వేసుకోండి, కానీ దానికి పొటాష్ అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలి. పొటాష్ ఎందుకు యాడ్ చేయాలి అని అంటే పొటాష్ అనేది మనకి రోగ నిరోధక శక్తిని పెంచుద్ది. రోగ నిరోధక శక్తి అంటే ఏంటంటే మనం ఏదన్నా డిసీజ్, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే తట్టుకునే శక్తిని పెంచుద్ది. ఇప్పుడు మొక్కకి కూడా ఎక్కువగా ఏంటంటే ఆ టైంలో ఏ ప్రాబ్లం వచ్చినా అది మొక్క తట్టుకొని గ్రీనిష్ గా తర్వాత ఆరోగ్యవంతంగా ఉండే విధంగా మనకి మొక్కను తయారు చేసేది పొటాష్.
పొటాషియం ఎక్కువ మంది ఎప్పుడు వేస్తారంటే చిరుపొట్ట దశలో వేసుకుంటా ఉంటారు. వాస్తవంగా చిరుపొట్ట దశలో కూడా వేయాలి. చిరుపొట్ట దశ అంటే ఏంది? మూడో దఫా దగ్గర దగ్గర నలభై రోజులు వచ్చినప్పుడు. మరి చిరుపొట్ట దశలో వచ్చినప్పుడే వేస్తారు, కానీ మొక్క ఎదిగే టైంలో ఎందుకు వేయరు అనేది రైతులు ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పొటాష్ అనే దాన్ని యాడ్ చేసుకోండి. యూరియా వేస్తారా, డిఏపి వేస్తారా, లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేస్తారా, మీరు ఏది వేసినా కానీ దాంతో మీరు ఈ పొటాషియం యాడ్ చేసుకోండి. లేదు మళ్ళీ ప్రత్యేకంగా యాడ్ చేయడం ఏంటనుకుంటే మీకు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది ఆల్రెడీ మనకు మార్కెట్లో ఉంది. మీకు పద్నాలుగు పర్సెంట్ దాంట్లో ఆల్రెడీ పొటాష్ ఉంటుంది. సో కాబట్టి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు కానీ లేదంటే పొటాష్ కంటెంట్ ఉన్నటువంటి ఎరువులను ఏదైనా కానీ ఖచ్చితంగా మీరు తీసుకోండి. మెయిన్గా పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అనేది చాలా ఇంపార్టెంట్. మొదటి దఫా ఎరువులు అది వేసుకుంటే కూడా మీకు ఒక రూపాయి ఎక్కువే ఉంటుంది, కానీ మీకు మంచి దిగుబడులను తీసుకొచ్చేదానికి మొక్క ఆరోగ్యవంతంగా, డిసీజులు తట్టుకునే విధంగా, ఏ రోగాలు వచ్చినా తట్టుకునే విధంగా అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా కానీ జింకు లోపం ఉంటే మీకు ఏరిస్ కంపెనీ వాళ్ళ చెలమిన్ జింక్ అని ఉంటుంది, దాన్ని కలిపి రెండింటిని మిక్స్ చేసి వేసుకోండి. సో మెయిన్గా ఇది బాగానే ఉంది. జింకు లోపం అన్నారు, తర్వాత ఎన్పికే గురించి చెప్పా. మరి అధిక పిలకలు అనేవి వీటితోనే వస్తాయా అంటే హండ్రెడ్ పర్సెంట్ వీటితో రావు. మీకు మొక్కకి ఏ పిలకైతే వస్తుందో అంతవరకే వచ్చింది, దానికి ఎంతవరకు మీరు ఇచ్చే అంతవరకే వస్తుంది. కానీ అధిక పిలకలు రావాలంటే మనకి ఖచ్చితంగా దానికి పోషకాలు ఇంపార్టెంట్. ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు అంటాం మనం. అంటే ఏంటంటే zinc, magnesium, molybdenum, boron, iron, copper ఇవన్నీ కూడా మనకి మొక్కకి అందించినప్పుడే అది ఆరోగ్యవంతంగా దాంతోపాటుగా పిలకలు అనేది పెట్టుకోవడం జరిగింది. ఆ వచ్చిన ప్రతి పిలకకి కూడా మంచి కంకులు రావడం జరుగుద్ది. ఆ వచ్చిన కంకు అంతా కూడా తాలుపోకుండా బాగుంటుంది. సో మెయిన్గా ఇరవై నుంచి నలభై రోజుల దశలోనే మనకి ఈ వరి అనేది పిలకలు అనేది చేసుకుంటా ఉంటుంది, దొబ్బ కడతా ఉంటుంది. సో ఈ దశలో మనం చేయాల్సిన పని ఏంటంటే మనం రాజా గోల్డ్ అనే ప్రొడక్ట్ ని రైతులకు అందించడం జరుగుతుంది. రాజా గోల్డ్ ప్రతి రైతు కూడా గమనించండి, రాజా గోల్డ్ అనే ప్రొడక్ట్ ని మీరు ఎకరానికి కేవలం మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే దీనికి పెట్టాల్సిన ఖర్చు, ఎక్కువ ఖర్చు కూడా కాదు మీరు పెట్టాల్సింది. దీనివల్ల కాంప్లెక్స్ ఎరువుల నుంచి వచ్చే లాభం కంటే దీనివల్ల ఈ మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పెట్టి మీరు వేసుకునే లాభమే చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి రైతు కూడా ఒక సీజన్ అయిపోయిన తర్వాత దీని వాల్యూ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. ఒక లీటర్ ఏడు వందల యాభై రూపాయలు అండి, రెండు ఎకరాలకు వస్తుంది. మీరు ఒక ఇరవై ఎకరాలు, పది ఎకరాలు, ఐదు ఎకరాలు వేసే రైతులు ఎవరైతే ఉన్నారో ఈ సీజన్లో మీరు ఖచ్చితంగా మీరు ఒక సగం పొలానికో బిట్టుకు వాడుకొని చూడండి. మీరు వేసే పొలంలో ఏదైతే ఉందో దాన్ని ఖచ్చితంగా మూడు దఫా కాంప్లెక్స్ ఎరువులు వేస్తారు కదా, ఈ మూడు దఫా కాంప్లెక్స్ ఎరువుల్లో మీరు ఒక రెండు సార్లు ఎప్పుడు వేసుకుంటారు అంటే ఇప్పుడు ఇరవై రోజుల దశలో వేస్తారు. పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో ప్రతి రైతు కూడా వేస్తూ ఉంటారు ఖచ్చితంగా కాంప్లెక్స్ ఎరువు. ఆ టైంలో ఒకసారి వేసుకోండి. మళ్ళీ నలభై రోజులప్పుడు చిరు దశలో వేస్తారు, చిరు పొట్ట దశ వస్తుంది. అప్పుడు అప్పుడు మనకి పూత చిరుపొట్ట వస్తుంది, ఆ దశలో ఒకసారి వేసుకోండి. ఈ రెండు సార్లు గనక మీరు గనక రాజా గోల్డ్ వేసుకున్నట్టయితే మీ వరిలో ఖచ్చితంగా వంద పిలకలు ఏదైతే మనకి ప్రతి రైతు ప్రతి మంది కూడా చెప్తా ఉంటారు వంద పిలకలు రావాలి అనేది, లేదంటే నూట ముప్పై పిలకలు రావాలి, రెండు వందల పిలకలు రావాలి ఏది చెప్తా ఉంటారు. వంద పైబడి నూట నలభై పిలకలు రావాలి అని అంటే ఖచ్చితంగా మనం రాజా గోల్డ్ వాడుకోవాలి. దీంట్లో ఏముంటాయి అని అంటే నేను ఏదైతే చెప్పాను ఇందాక మీకు మొక్కకు కావాల్సినటువంటి ద్వితీయ పోషకాలు, తృతీయ పోషకాలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఈ రాజా గోల్డ్ లో అవైలబుల్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం తక్కువ రేట్లోనే రైతుకి ఇబ్బంది పడకుండా మంచి దిగుబడులు తెచ్చుకునే విధంగానే ఒక ఆర్గానిక్ ప్రోడక్ట్ మనం అందించడం జరుగుతుంది.
ఇది రాజా గోల్డ్ అనేది ప్యూర్ ఆర్గానిక్ అండి, హండ్రెడ్ పర్సెంట్ మనకి ఉపయోగపడేది. వరి అంటేనే చాలా మంది రైతులు చాలా మంది ఆలోచించేది అంటే మనకి paddy అంటేనే మనం తినేదండి, ఎక్కువ శాతం మనం తినడానికి వాడుతూ ఉంటాం. ఇట్లాంటి దాంట్లో మనము కెమికల్ వైజ్ కాకుండా ఇట్లాంటి ఆరోగ్యకరమైనటువంటి మనము ఆర్గానిక్ ప్రొడక్ట్ కూడా వాడి చూడండి. ప్రతి రైతుకు కూడా మంచి దిగుబడులు, మంచి దిగుబడులు అంటే ఏంది, ముప్పై ఐదు క్వింటాల పైన నలభై ఐదు క్వింటాల పైన దిగుబడులు రావాలి అంటే ఇట్లాంటి వాటిలో వాడుకోవాలి. అంటే నేల స్వభావాన్ని బట్టి దిగుబడులు వస్తూ ఉంటాయి. చౌటు బారిన భూముల్లో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఏదైతే మనకి పిహెచ్ వాల్యూ ఎక్కువగా ఉండి చౌడు బారిపోయిన భూముల్లో దిగుబడులు తక్కువ వస్తూ ఉంటాయో అట్లాంటి భూముల్లో మనకి రాజా గోల్డ్ అద్భుతమైన దిగుబడులు తెప్పించి పెడతా ఉంటది. సో నేను చెప్పేది ఏంటంటే, చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా పొటాష్ అనేది అంటే రెండు సార్లు వేసుకోండి. అది మొదటి దఫా ఎరువులు వేసుకోండి, రెండో దఫా ఎరువులు వేసుకోండి. దాంతో పాటుగా ఎక్కువగా మనకి పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అంటే ఈ మూడు పోషకాలు ఉండేటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, తర్వాత ఈ బా ఈ పొటాష్ ఉండేది మనకి ఈ మూడు ఎక్కువగా ఉండేటి వాటిని వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ పోషకాలు అంటే వేసుకుంటా ఉండండి. జింకు లోపం అనుకుంటుంది, జింకు చలామణి జింక్ అని ఉంటుంది, దాన్ని కూడా వాడుకోండి. ఈ విధంగా మనం చేసినట్టయితే ఖచ్చితంగా మనం వరిలో అధిక దిగుబడులు అనేది ఖచ్చితంగా సంపాదిస్తూ ఉంటాం. ఇంకా ఏదైనా డౌట్లు ఉంటే మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ ప్రతి కామెంట్కి సంబంధించిన వీడియో కూడా మీకు తీపి తీసి మీకు అందుబాటులో మీకు తెచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు ఈ వీడియోని రైతు మిత్రులు షేర్ చేయండి, ప్రతి రైతు కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి. రాజా గోల్డ్ వాడుకోండి. కేవలం మనకి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఎకరానికి, ఒక లీటర్ బాటిల్ని రెండు ఎకరాలకి వేసుకోవాలి. అర లీటర్ ఎకరానికి లెక్క వాడుకుంటే మనం ఏ కాంప్లెక్స్ ఎరువులైనా కలిపి చల్లుకోవచ్చు, లేదంటే ఇసుకలో కలిపి చల్లుకోవచ్చు, ఏ ఇబ్బంది లేదు. ఆ విధంగా మీరు చేసినట్టయితే ఖచ్చితంగా మంచి దిగుబడులు వస్తాయి. నెక్స్ట్ వీడియోలో మనకి ఈ మోగి పురుగు అనేది వస్తూ ఉంటుంది. ఆ మోగి పురుగుకి మనం ఏ విధమైన జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చెప్తాం మీకు. అంతవరకు ధన్యవాదాలు.